ఎప్పుడైతే వర్షం అనేది వస్తుందో దానికంటే ముందు ఆకాశంలో ఉరుములు ఏర్పడినప్పుడు ఒక మోత వస్తుంది. ఆ పిడుగు పడినప్పుడు ఒక మోత వస్తుంది. ఆ దా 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 అన్నట్టుగా ఆ దకారాన్ని గట్టిగా ఉచ్చారణ చేస్తే బాగా ఒత్తి ఉచ్చారణ కలిపి ఒకదాని తర్వాత ఒకటి దకారాన్ని గట్టిగా ఒత్తి మనం ఉచ్చారణ చేస్తే ఎలా ఉంటుందో ఆ శబ్దంలాగా ఉంటుంది. కాబట్టి ఆ శబ్దం యొక్క రూపంలో బ్రహ్మ ఇప్పటికి కూడా ఈ సమస్త జగత్తుకి ప్రతిసారి వర్షాకాలం వచ్చినప్పుడల్లా, వర్షాలు పడినప్పుడల్లా బ్రహ్మ ఉపదేశిస్తూనే ఉన్నాడు అని వేదం ఇక్కడ చెబుతూ ఉన్నది. అయితే ఇక్కడ శంకరాచార్యుల వారు ఆ బృహదారణ్యక భాష్యంలో ఒక విశేషమైనటువంటి విషయాన్ని చెప్పారు. ఏమిటి అనంటే, దేవతలు అడిగినప్పుడు వాళ్ళకి ఇంద్రియ నిగ్రహంగా ఉండాలి అని ఉపదేశించాడు. మనుషులు అడిగినప్పుడు దానం చేయమన్నాడు. రాక్షసులు అడిగినప్పుడు దయతో ఉండమన్నాడు. అక్కడికి ఏమైంది? మనుషులకు కావాల్సింది దానం, వీళ్ళు దానం చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దయాగుణం అనేది మనుషులకు ఉండాలా లేదా? ఎందుకంటే అది మనుషుల కోసం ఉపదేశం చేయలేదుగా, అది రాక్షసుల కోసం ఉపదేశం చేసింది. అథవా ఇంద్రియ నిగ్రహం అనేది మనుషులకు ఉండాలా లేదా? ఎందుకంటే ఇంద్రియ నిగ్రహం మనకు అవసరం లేదు, ఇంద్రియ నిగ్రహాన్ని దేవతల కోసం కదా ఉపదేశించింది, మనకు అది అవసరం లేదు, మనకు ఉండాలా లేదా అనేటటువంటి ప్రశ్న రావడానికి అవకాశం ఉంది అని చెప్పి ఆ ప్రశ్నకి సమాధానంగా అక్కడ శంకరాచార్యులు వారు ఏం చెప్పారు అంటే, అసలు వాస్తవంగా ఇక్కడ దేవతలు రాక్షసులు అంటే ఇంకెవరో కాదు, మనుషులే. ఎవరా మనుషులు అనంటే ఇప్పుడు చెప్పినట్టుగా ఎవరైతే ఎప్పుడు ఆ భోగలాలసతోనే ఉంటారో, ఎప్పుడు భోగాన్నే అనుభవిస్తూ ఏ విధమైనటువంటి నిగ్రహం లేకుండా ఆ ఉచ్ఛృంఖలంగా ప్రవర్తిస్తూ ఉంటారో వాళ్ళనే అసలు ఇక్కడ దేవతలు అని చెప్పి చెప్పారు. కాబట్టి ఇక్కడ దేవతలు అంటే ఎక్కడో స్వర్గంలో ఉండేవాళ్ళని కాదు, మనుషుల్లోనే చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఎప్పుడు చూసినా ఏదో భోగాన్ని అనుభవిస్తూ ఉండాలి. వాడికి ఒక్కసారి ఏమైనా ఆ భోగం పోయింది అని అంటే వాడు దాన్ని తట్టుకోలేడు అసలు. కాబట్టి ఇది పనికి రాదు, ఇలా ఉండకూడదు. మనిషి అనేటటువంటి వాడు ఎలాగైతే ఇప్పుడు ఒకవైపు నుంచి సంపాదిస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు, సంపాదిస్తున్నాడు, ఇంకోవైపు నుంచి ఖర్చు పెడుతున్నాడు, అనుభవిస్తున్నాడు. ఈ రెండు జరుగుతూ ఉండాలి. ఈ రెండిట్లో ఏది ఆగడానికి వీల్లేదు. చక్కగా సంపాదించాలి, అనుభవించాలి, అనుభవిస్తూ ఉండాలి, సంపాదిస్తూ ఉండాలి. నేను సంపాదించను, అనుభవిస్తూ ఉంటాను అని అంటే ఎన్ని రోజులు అనుభవించడానికి అవుతుంది? కొన్నాళ్ళకి అంత క్షీణం అయిపోతుంది. ఆ తర్వాత అనుభవించడానికి ఏమీ ఉండదు, మళ్ళీ కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి ఒకవైపు నుంచి అనుభవిస్తూ ఉండాలి, ఇంకోవైపు నుంచి ఒకవైపు నుంచి సంపాదిస్తూ ఉండాలి, ఇంకోవైపు నుంచి ఖర్చు పెడుతూ ఉండాలి, అనుభవిస్తూ ఉండాలి. కాబట్టి అదే రకంగా మనిషి పూర్తిగా ఈ భోగముల్లోనే మునిగిపోకూడదు, ఈ ఇంద్రియ నిగ్రహాన్ని విశేషంగా పెంచుకోవాలి అనేటటువంటి విషయాన్ని అక్కడ ఉపదేశం చేశారు. ఇది మొదటి విషయం. అలాగే ఎలాగో దానం అనేది మనుషులకే చెప్పారు కాబట్టి అసలు ఇంకా అక్కడ ప్రశ్నే లేదు. ఈ దయాగుణం అనేది ఎవరికి అనంటే మనుషులకే. మనుషుల్లోనే కొంతమంది నిర్దయగా ప్రవర్తిస్తూ ఉంటారు, దయాగుణం లేకుండా ఇంకోళ్ళని హింసిస్తూ ఉంటారు. అటువంటి మనుషుల కోసం ఈ ఉపదేశాన్ని. కాబట్టి ఇక్కడ చెప్పిన అన్ని ఉపదేశాలు మనుషుల కోసమే. కాబట్టి ఈ ఉపదేశాల్ని ఆ బ్రహ్మ ఆ వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఆ శబ్దం యొక్క రూపంలో మనకి చెబుతూ ఉన్నాడు. అయితే మనకి ఇక్కడ ప్రశ్న వస్తుంది, ఎక్కడండి ఆ శబ్దం వింటే దకారం దా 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 అన్నట్టు ఉంటుందా? ఆ శబ్దాన్ని విన్నప్పుడు అలా ఏం అనిపించట్లేదు కదా. దకారం ఇప్పుడు ఏమన్నారు, దా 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 అని ఆ మోత విన్నట్టుగా ఉంటుంది అని అన్నారు. కానీ ఆ మోతను విన్నప్పుడు ఏదో మోత విన్నట్టుంది తప్ప అక్కడేమో దకారాన్నే ఉచ్చరిస్తున్నారు అన్నట్టుగా ఏం అనిపించట్లేదు కదా అని ఒక ప్రశ్న వస్తుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఇక్కడే ఆ శాస్త్రం యొక్క గొప్పదనం ఏమిటి అనేదాన్ని ఎంత ఆప్త భావనతో శాస్త్రం మనకి సన్మార్గాన్ని ఉపదేశిస్తోంది, ఆ వేదం మనకు ఉపదేశిస్తోంది అనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఏమిటి అనంటే, ఇప్పుడు ప్రతి మనిషికి చిన్నప్పుడు కొన్ని సందర్భాల్లో మాత్రమే గురువు పక్క నుండి, గురువు అథవా పెద్దవాళ్ళు పక్క నుండి మంచి విషయాల్ని బోధిస్తారు. చాలా తక్కువ మంది మాత్రమే గురువు బోధించినటువంటి విషయాల్ని జీవితాంతం చక్కగా గుర్తుపెట్టుకొని ఆచరిస్తారు. కానీ సామాన్యంగా చాలామందికి ఏమవుతూ ఉంటుంది అని అంటే, గురువు ఉపదేశించినప్పుడు అథవా పెద్దవాళ్ళు ఉపదేశించినప్పుడు కొన్నాళ్ళ పాటు ఆచరణ చేస్తారు. తర్వాత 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 నెమ్మదిగా దాని యందు శ్రద్ధ అనేది క్షీణిస్తూ ఉంటుంది. శ్రద్ధ అనేది క్షీణించిపోయి చేయడం మానేస్తారు, చేయడం చాలా వరకు తగ్గించేస్తారు. మళ్ళీ ఎప్పుడైనా ఇంకెవరైనా మళ్ళీ వాళ్ళని పట్టుకొని అడిగితే, ఏమిటైనా నీకు చిన్నప్పుడు ఇలా చెప్పా, అథవా ఎవరైతే నేర్పించారో వాళ్ళే మళ్ళీ అడిగితే అప్పుడు వాడికి మళ్ళీ జ్ఞాపకం వస్తుంది, అప్పుడు మళ్ళీ గుర్తొస్తుంది, అప్పుడు మళ్ళీ ఆచరణ చేయడం మొదలెడతాడు. కానీ ఇలా అవ్వకూడదు. అంటే ఏ మనిషి కూడా వాడికి ఉన్నటువంటి స్వాభావికమైన ఈ కామక్రోధాదులకు లోనై సన్మార్గం నుంచి ఆ విముఖుడు కాకూడదు అనేటటువంటి ఉద్దేశంతో. అలాగని సన్మార్గాన్ని ఉపదేశించే గురువు ఎప్పుడు పక్కనే ఉండాలి, 24 గంటలు వీడి పక్కనే ఉండి వాడికి మంచి విషయాలు చెప్తూ ఉండాలి అంటే అది సాధ్యమయ్యేది కాదు. అందుకోసం శాస్త్రం ఏం చెబుతోంది అని అంటే, ఏ ఏ విషయాల్ని మనం ఎప్పుడూ చూస్తూ ఉంటామో, ఏ ఏ పదార్థాల్ని మనం ఎప్పుడూ చూస్తూ ఉంటామో ఆ పదార్థాలలోనే ఇటువంటి ఈ యొక్క ఉపదేశం అనే ఈ ఉపదేశాన్ని అక్కడ ఆరోపించి ఆ పదార్థం నుంచి మనం ఈ ఉపదేశాల్ని పొందుతూ ఉన్నాము అన్నట్టుగా శాస్త్రం మనకు ఉపదేశిస్తుంది. కాబట్టి దీని ద్వారా మనం ఏం తెలుసుకోవాలి? ఎప్పుడైతే వర్షాకాలంలో ఆ ఉరుముల శబ్దం వింటామో అప్పుడు మనకు వెంటనే ఏం గుర్తు రావాలి? ఈ ఉపదేశాలే మనకు గుర్తు రావాలి. ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చింది అథవా ఉపదేశాలు ఆ శబ్దం విన్న వెంటనే మనకేం గుర్తు రావాలి? అందరికీ ఏం గుర్తొస్తుంది? పైన బట్టలారేసాము, దాన్ని తీసుకొచ్చి మడిచిపెట్టాలి, అదో పైన వడియాలు ఆరబెట్టాము, దాన్ని తీసుకొచ్చి పెట్టాలి, లేకపోతే తడిసిపోతాయి. అది కాదు మనకు, అది అంటే అది గుర్తు రావచ్చు, వస్తే రావచ్చు, కానీ అది కాదు మనకు గుర్తు రావాల్సింది. మనకు వాస్తవంగా గుర్తు రావాల్సింది ఈ విషయాలు. ఇలా ఆ పరమాత్మ ఈ యొక్క శబ్దముల ద్వారా మనకి ఈ తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు అనేటటువంటి విషయాల్ని మనం గ్రహించాలి. ఈ విషయం మనకి జ్ఞాపకం రావాలి ఆ శబ్దం విన్న వెంటనే. ఒకవేళ మనం అదే మార్గంలో ఉన్నాము అనంటే సంతోషమే. ఒకవేళ మనం కనుక ఆ మార్గంలో లేకపోతే వెంటనే ఆ శబ్దాన్ని వెంటనే మనం గుర్తు తెచ్చుకోవాలి. ఓ, నేను ఈ మార్గం నుంచి విముఖుణ్ణయ్యాను, మళ్ళీ ఈ మార్గంలో నేను ప్రవేశించాలి. దీన్నే భగవంతుడు ఆ శబ్దాల నుంచి నాకు గుర్తు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉపదేశాన్ని చేసినటువంటి బ్రహ్మ అథవా గురువు, తల్లిదండ్రులు వాళ్ళు ఎప్పుడూ మనతో పాటు ఉండకపోయినా ఈ శబ్దాలు ఇవన్నీ కూడా మనతో పాటు ఎప్పుడూ ఉండనే ఉంటాయి. అప్పుడప్పుడు మనకు వినిపిస్తూనే ఉంటాయి. వినకూడదు అనుకున్నా కూడా వినిపిస్తూ ఉంటాయి. అప్పుడు ఈ శబ్దాల నుంచి మనం ఈ ఉపదేశాన్ని గ్రహించాం. కాబట్టి అక్కడక్కడ ఉండేటటువంటి ఆ వస్తువుల్లో ఆయా ఉపదేశాలని శాస్త్రం అక్కడక్కడ పెట్టింది. పెట్టి అక్కడి నుంచి మనం వాటిని పొందేట్టుగా శాస్త్రం మనకి ఉపదేశిస్తూ ఉన్నది. అదే రకంగా ఇంకొక మాట కూడా ఉంది శాస్త్రంలో. ఉదయే సవితా రక్తః రక్తశ్చాస్తమయే తథా అని ఉంది. ఏమిటి? సూర్యుడు ఉదయిస్తూ ఉన్నప్పుడు ఎర్రగా కనబడతాడు, మళ్ళీ అస్తమిస్తున్నప్పుడు కూడా అదే రంగులో ఉంటాడు. దీనివల్ల ఏమిటి, దీనివల్ల చెప్పాల్సిన విషయం ఏమిటి ఇక్కడ అనంటే, ఉదయించడం అనంటే అది అభివృద్ధికి ప్రతీక, అస్తమించడం అంటే అది పతనానికి ప్రతీక. కాబట్టి ఉదయిస్తున్నప్పుడు అస్తమిస్తున్నప్పుడు సూర్యుడు ఒకే రకంగా కనబడుతూ ఉన్నాడు. అదే రకంగా దీని ద్వారా మనిషి నేర్చుకోవాల్సింది ఏమిటంటే సంపత్తౌచ విపత్తౌచ మహతామేకరూపత అని అన్నది శాస్త్రం. మనకి అభివృద్ధి, మనం కష్టాలు వచ్చినప్పుడు సుఖాలు వచ్చినప్పుడు రెండు సందర్భాల్లోనూ నిర్వికారంగా ఒకే రకంగా ఉండాలి అనేటటువంటి మాటని శాస్త్రం మనకు ఉపదేశిస్తూ ఉన్నది. అంటే ఈ ఉపదేశాన్ని సూర్యుడిలో పెట్టింది శాస్త్రం, ఆ సూర్యమండలంలో పెట్టింది. కాబట్టి సూర్యుడు ఉదయిస్తున్నాడు అథవా సూర్యుడు అస్తమిస్తున్నాడు అనగానే మనకేం గుర్తు రావాలి? ఇది గుర్తుకు రావాలి. ఆ సూర్యుడిని చూసినప్పుడు మనకి ఇది గుర్తు రావాలి. కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా మనిషి నిర్వికారంగా, ఎందుకంటే రెండు వస్తూనే ఉంటాయి. రెండు కష్టాలు రాకూడదు అనడానికి వీల్లేదు, సుఖం రాకూడదు అనడానికి వీల్లేదు. అసలు అలా ఎవరు అనరు. సుఖం రాకూడదు అని ఎవరు అనరు. సుఖం అనేది వస్తూనే ఉంటుంది, కష్టాలు కూడా వస్తూనే ఉంటాయి. కానీ మనిషి నిర్వికారంగా ఉండాలి అనేటటువంటి తత్వాన్ని ఆ ఉపదేశం మనకి తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి ఆ సూర్యుని చూసినప్పుడు వెంటనే మనకేం తెలియాలి? ఇది గుర్తుకు రావాలి, ఈ విషయం గుర్తుకు రావాలి. అదే రకంగా ఇంకో మాట వేదమే చెబుతూ ఉన్నది, యోసౌ తపన్నుదేతి స సర్వేషాం భూతానాం ప్రాణానాదాయోదేతి అని. ఏమిటి ఈ మాట యొక్క అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తున్నాడో ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ప్రాణులందరి యొక్క ఆయుష్ని తాను తీసుకొని సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు అని ఈ మంత్రం మనకి చెప్తోంది. అదేమిటి, సూర్యుడు ఉదయించాలంటే మన ఆయుష్ని ఆయన ఎందుకు తీసుకోవడం? ఆయన పాటికి ఆయన ఉదయించవచ్చు కదా. మన ప్రాణాలని, మన ఆయుష్ని ఆయన తీసుకొని ఆయన ఎందుకు ఉదయించడం మన ప్రాణాలను ఆయన ఎందుకు తీసుకుంటున్నాడు అని అంటే ఇక్కడ కూడా గంభీరమైనటువంటి అర్థం ఇంకోటి ఉన్నది. ఏమిటి అని అంటే, ఒకరోజు సూర్యోదయం అయింది అని అంటే కిందటి రోజు రాత్రి సమాప్తి అయిపోయింది, మళ్ళీ ఆ సమయం అనేది మనకి దొరకదు అని దాని యొక్క అర్థం. అలాగే అసౌయోస్తమేతి స సర్వేషాం భూతానాం ప్రాణానాదాయాస్తమేతి, మళ్ళీ ఎప్పుడైతే సూర్యుడు అస్తమిస్తున్నాడో మళ్ళీ మనందరి యొక్క ఆయుష్ని తీసుకుని ఆయన అస్తమిస్తున్నాడు. అంటే దాని అర్థం ఏమిటి? సూర్యుడు అస్తమించాడు అంటే ఈ పగలు పూర్తయిపోయింది, మళ్ళీ ఈ కాలం అనేది మనకి దక్కదు, ఇది అయిపోయింది, ఇది మళ్ళీ మనకి దొరకదు అని దీని యొక్క అర్థం. కాబట్టి ఈ రకంగా అంటే ఏమిటి, సూర్యుడు ఉదయించాడనగానే మనకి ఇది గుర్తుకు రావాలి, ఓ అయితే నా జీవితంలో కిందటి రోజు రాత్రి అయిపోయింది, సమయం తగ్గిపోయింది, కాబట్టి ఇంకా నేనేం చేయాల్సిందో, నేను ఏ ఏ కర్తవ్యాలు ఉన్నాయో, లౌకికమైనటువంటివి ధార్మికమైనటువంటివి ఏ ఏ కర్తవ్యాలు ఉన్నాయో వీటన్నిటినీ కూడా నేను ఇంకా సావధానంగా ఇంకా తొందరగా నిర్వహించాలి, ఊరికే జాగు చేయకుండా తొందరగా నేను వీటిని చెయ్యాలి అనేటటువంటి విషయం మన జ్ఞాపకం రావాలి సూర్యోదయం సూర్యాస్తమయాల్ని చూసినప్పుడు. కాబట్టి అంటే సూర్యుడిని అయితే రోజు మనం చూస్తూ ఉంటాం, కాబట్టి అటువంటి సూర్యుడి ద్వారానే మనం ఉపదేశం సూర్యుడు ఏమీ మాట్లాడు, ఆయన ఏం చెప్పడు, మనకేం ఉపదేశం చేయట్లే, కానీ శాస్త్రం చెబుతోంది. అంటే ఏమిటి, ఆ ఉదయిస్తున్న సూర్యుడిని చూసిన వెంటనే మనకి ఇది ఈ విషయం గుర్తొచ్చేట్టుగా శాస్త్రం ఒక వ్యవస్థని కల్పిస్తూ ఉన్నది, ఏర్పాటు చేస్తూ ఉన్నది. కాబట్టి ఆ సూర్యుడిని చూసిన వెంటనే మనకి ఈ విషయం జ్ఞాపకానికి రావాలి వెంటనే. ఓ అయితే సూర్యుడు ఉదయించాడు, కిందటి రోజు అయిపోయింది, ఇంకో రోజు మొదలైంది, ఇవాళ నేను మంచి పనులు చేయాలి, చాలా పనులు నేను చేయకుండా అలాగే వదిలేశాను, ఇప్పుడు నేను మంచి పనులు చేయాలి అనేటటువంటి సంకల్పం మనకి రావాలి. తద్వారా మంచి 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 ఆచరణలను మనం చేస్తూ ఉండాలి.